ప్రస్తుత ఆర్థిక సంఘం చైర్మన్ ఎవరు? జవాబు ఆప్షన్ బి అరవింద్ పనగారియా. ఆర్బీఐ నూతన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లుగా ఎవరెవరు నియమితులయ్యారు? జవాబు ఆప్షన్ సి చారులత ఎస్కర్, అర్నాబ్ కుమార్ చౌదరి. లోక్పాత్ మొబైల్ యాప్ను ప్రారంభించిన రాష్ట్రం ఏది? జవాబు option A Madhya Pradesh. UNESCO World Heritage Committee నలభై ఆరవ సెషన్ను ఏ దేశం నిర్వహిస్తుంది? జవాబు ఆప్షన్ సి భారతదేశం. దివ్య కళామేళా రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ జరుగుతుంది? జవాబు ఆప్షన్ బి భువనేశ్వర్. ప్రపంచంలోనే మొట్టమొదటి సిఎన్జి బైక్ను విడుదల చేసిన సంస్థ ఏది? జవాబు ఆప్షన్ సి బజాజ్. కేంద్ర ప్రభుత్వ ప్రధాన అధికార ప్రతినిధిగా ఎవరు నియమితులయ్యారు? జవాబు ఆప్షన్ ఏ ధీరేంద్ర కే ఓజా. యాభై ఏడవ ఆగ్నేయాసియా దేశాల విదేశాంగ మంత్రుల సమావేశానికి ఇవ్వనున్న దేశం ఏది? జవాబు ఆప్షన్ బి లావోస్. భగవద్గీత అధ్యయనాలలో ఎంఏ ప్రోగ్రామ్ను ప్రారంభించిన యూనివర్సిటీ ఏది? జవాబు option C Indira Gandhi National Open University. రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్లో భారత జట్టుకు ఎవరు నాయకత్వం వహించనున్నారు? జవాబు ఆప్షన్ సి నీరజ్ చోప్రా. ఫ్రెండ్స్, ప్రతిరోజు current affairs వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి.